నుంచి చూసా,
హ్మ్.
ఎవడన్నా అక్కడ మాట్లాడతాడేమో అని. ఏంలే, ఎవడు సమాధానం చెప్పేవాడు లేడు.
హ్మ్. హ్మ్.
ఎంఆర్ఓ గారు లేరు, ఆర్ఐ గారు లేరు, ఎవరు లేరు.
అంటే ఎవరో హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఈ డబ్బులు ఇస్తే బంట్రోత్తో పని అయిపోయింది.
హ్మ్.
రేపు వచ్చి తీసుకో అన్నాడు. రెండో రోజు వెళ్తే బంట్రోత్ ఇచ్చేసాడు కాగితం.
హ్మ్.
అది జరిగిన తర్వాత అది ఈ నేను చెప్పిన ఈ గ్యాప్ పీరియడ్లో రికార్డ్ చేసి పెట్టుకున్నాం. ఛానల్ లాంచ్ అయ్యాక కొన్ని రోజులకి వేసాం, మూడో రోజుకు, నాలుగో రోజుకు, ఐదో రోజుకు.
హ్మ్.
అది కూడా కాస్త పబ్లిక్ క్యాచీగా ఉండటం కోసం అని చెప్పి కేసీఆర్ తెలంగాణ ఉద్యమ నాయకుడు కదా, ఆయన అసలు చరిత్ర తెలుసా మీకు, ఆయన ఆంధ్రవాడు, బెజవాడలో ఉంటాడు తెలుసా అంటూ ఇది పెట్టాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే క్యాచ్ అవ్వాలి కాబట్టి దాన్ని.
అవ్ అవును. అవును.
తర్వాత ఇదిగో ఇట్లా రూపాయి వంద రూపాయలతో కేసీఆర్ రెసిడెన్సీ మార్చి పడేశారు ఎంతసేపు అన్నది.
హ్మ్.
అప్పుడు ఒక జాయింట్ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేశాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ క్యాడర్లో ఉన్నాడు ఆయన, చీఫ్ సెక్రటరీ అదే ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ క్యాడర్లో ఉన్నారు, మొన్న రిటైర్ అయినట్టున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఫోన్ చేసి, సాయి గారు ఆ బంట్రోతుని అతన్ని సస్పెండ్ చేస్తున్నాం అన్నాడు. అదేం సార్ అన్న, మీరు కోరుకుంది అదే కదా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అదెందుకు కోరుకుంటాను సార్ అన్న.
హ్మ్. హ్మ్.
మరి మీరేం కోరుకున్నారు అన్నాడు. అంటే మీరు టీవీ నైన్ ఎఫెక్ట్తో ఒకటి ఉద్యోగం పోయింది, సస్పెండ్ చేశారు అనినే కదా మీరు కోరుకునేది అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అట్లా కోరుకోవట్లేదండి, ఈ సమస్యకు పరిష్కారం కావాలి నాకు
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సరే అయితే ఒక్కసారి ఆఫీస్కి రండి అన్నారు. వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళాక అసలు మీరే